హాయ్ అండి, ఈరోజు పెండలం ఎండు రొయ్యలు ఎగ్స్ కర్రీ చేస్తున్నాను. ఈ ముక్క వేసుకోకూడదండి, గట్టిగా ఉంటుంది, అందుకని తీసి పక్కన పెట్టాను. ఒక కుండీలో వేస్తే మొక్క వస్తుందండి, కుండీలో వేస్తాను. చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. 4-5 సార్లు కడుక్కోవాలండి, కొంచెం జిగురుగా ఉంటుంది. ఎగ్స్ ఉడకబెట్టుకుని ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఎగ్స్ వేగిన తర్వాత పక్కకు తీసి అదే ఆయిల్లో ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని వేపుకోవాలి. అందులోనే 4-5 పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా వేపుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేపుకోవాలి. అప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న ఎండ్రాయిలు కూడా వేసుకుని అవి కూడా వేపుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత పెండలం వేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిగా గరం మసాలా, సాల్ట్, కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉడకబెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. 10 నిమిషాలు ఆగి కుక్కర్ మూత తీసుకుని ఉప్పు కారం సరిపోయినాయో లేవో చూసుకోవాలండి. కొద్దిగా వాటర్ ఉంటే స్టవ్ మీద పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ ఉందండి, అందుకని స్టవ్ మీద పెట్టాను. pendalam curry రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.